కాలంలో ఒక్క కేసు కూడా కావలిలో రిజిస్టర్ కాలేదు. ప్రజలు హ్యాపీగా ఉన్నారు. పైలాన్ కేసు రెండు వేల ఇరవైలో కేసు రిజిస్టర్ అయింది, దాన్ని డిస్పోజ్ చేయలేదు. ఆ కేసుని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎందుకంటే మా యువ నాయకుడైన లోకేష్ బాబు గారు ప్రారంభించినటువంటి శిలాఫలకం యాభై ఏడు కోట్ల రూపాయల అమృత పథకానికి సంబంధించినటువంటి శిలాఫలకం. ఆ శిలాఫలకాన్ని కూల్చితే ఎవరు కూల్చారో కూడా దాచిపెడితే ఆనాడు ఉన్నటువంటి రికార్డ్స్ ప్రకారం, ఆనాడు ఉన్నటువంటి గూగుల్ టెక్ ప్రకారం, ఆనాడు ఉన్నటువంటి ఫోన్ డేటా ప్రకారం ఆ నైట్ ఒంటి గంటప్పుడు ఆడ కూల్చింది ఎవరో తీసుకొని I witness దారుల దగ్గర తీసుకొని ఆనాడు కూల్చివేతలో ఉన్నటువంటి సుకుమారుడు అనేవాడు అప్రూవల్గా మారి ఫలానా ఫలానా వ్యక్తులంటే అతను ఒక్కడి మాటనే విశ్వసించకుండా గూగుల్ టెక్ ద్వారా ఆ టైంలో ఒంటి గంటప్పుడు నైట్ ఒంటి గంటప్పుడు ఫోన్ డంపు ద్వారా ఎంతమంది అయితే అక్కడ ఉన్నారో వాళ్ళను మాత్రమే కేసులో పెడితే అరెస్ట్ అయినటువంటి వాళ్ళు మేమొక్కరమే కాదు నాయన, మాతో పాటు వాళ్ళు కూడా ఉన్నారంటే అలా పన్నెండు మంది మీద ప్రభుత్వం కేసు పట్టింది వాస్తవం. అది ఈనాటి కేసు కాదు, రెండు వేల ఇరవై నాటి కేసుని ఈరోజు జరిగింది. అది తప్ప ఈరోజు ఎటువంటి కేసు లేదు. రెండు, నిన్నటి రోజు జరిగిన నా క్వారీ మీద అంటే వాళ్ళ కత్తులతో రాలేదా? ప్రతాప్ కుమార్ రెడ్డి వీడియో కాల్స్లో మొత్తం ఆయనే చెప్తూ వచ్చాడు. ఇది నా మామిడి తోట చూస్తున్నారా? ఆ డ్రోన్ తీస్తుండేది వాళ్ళే. ఇద్దరు అటు ఇటు ఉన్నారు చూడు ఫ్రంట్, వాళ్ళిద్దరు ఇద్దరు రౌడీ షీటర్స్, ఆత్మకూరు రాజేష్, శ్రావణ్ కుమార్. మధ్యలో ఉండే డ్రోన్ తీసే అబ్బాయి ఈ ఈ అల్లూరు మండలం ఇసుకపిల్ల ప్రాంతానికి చెందిన అబ్బాయి. వెనకున్నటువంటి వాడు ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళు. వీళ్ళందరూ ఎవరు? పేదవాళ్ళు. ముగ్గురు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఒకరు గౌడు సామాజిక వర్గం. ప్రతాప్ రెడ్డి బంధువులు, ప్రతాప్ రెడ్డి స్నేహితులు బాలా, ప్రతాప్ రెడ్డి బినామీలు బాలా క్వారీకి ఒక సామాజిక వర్గం వాళ్ళని పోతే అక్కడ ఏం జరిగినా పోయేది వాళ్ళు. ఆ శవాల మీద మనం రాజకీయం చేద్దామని పంపించారు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంట్లో కూడా డ్రోన్ కెమెరా ఉంది. వాళ్ళ ఫోన్ వాళ్ళ ఫోన్ తీసుకుంటే ప్రతాప్ రెడ్డి ఫోను రాజేష్కి, శ్రావణ్కి, వేణుకి ఎవ్రీ త్రీ మినిట్స్కి ఒకసారి మార్చి మార్చి కొడుతున్నాడు. అంటే రాజమౌళి తర్వాత బహుశా ఇతనే పెద్ద డైరెక్టర్. ఎట్ట షూట్ చేయాల్సింది మీరుగా చేయాల్సిందే. బెంగళూరులో కూర్చొని ఆయన చెప్పాడు షూట్ ఎట్ట చేయాలని. ఆర్ఆర్ కేవీఎల్ రవి ఆ అబ్బాయి ఫోన్లు, శ్రావణ్ కుమార్ పరారు అయిపోయాడు కదా, మళ్ళా కొట్టాడు, మీరు ఏడ ఇరుక్కున్నారా అని. రాజా ఎమ్మెల్యే డ్రైవర్, ఇల్లు వాళ్ళ కాళ్ళు. ఇప్పుడు వాళ్ళది కరెక్ట్. ఈయన కితాబ్ ఇస్తాడు, the great minister. అయితే మాట్లాడతారా మేము కొడితే?
ఇంత యథేచ్ఛగా కూర్చోబెట్టాం, మాకు సంస్కారం తెలుసు.
అన్న కాకాణి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఫోన్ చేసి అన్నవరం క్వారీ నుండి డ్రోన్తో విజువల్స్ తీసుకుంటుండ్రని చెప్పి నాతో పాటు ఉండేవాడిని అన్నవరం విలేజ్ కాకాణి ప్రతాప్ రెడ్డి గారు.
నా ఆఫీసులో, మా క్రషర్లో, మా రూమ్లో కుర్చీలు వేసి కూర్చోబెట్టాం. కత్తులు ఎత్తుకొని, డ్రోన్ కెమెరాలు ఎత్తుకొని మా క్వారీ మీదకి వస్తే వాళ్ళు కుర్చీలు వేసి కూర్చోబెట్టి మాట్లాడించాం, అన్నం పెట్టాం.
అదే టైంలో డ్రోన్కి సంబంధించినటువంటి వ్యక్తి వినోద్ తీసుకొని మేము ముగ్గురం వచ్చాము. డ్రోన్తో విజువల్ విజువల్స్ అన్ని తీసాము. ఈ డ్రోన్ విజువల్స్ తీసే టైంలో ఎవరైనా కానీ మీకు అడ్డొస్తే కొట్టండి, కత్తులతోనైనా నరకండి అని అన్నారు. అది తీ- నాకు తీసుకొని వచ్చేసారు.
వాళ్ళు మేమేమైనా కొట్టి బెదిరించినట్టు, బెదిరించి వాడు వీడియో తీసినట్టు ఉందా చెప్పండి మీరే. చేస్తున్నాడు, కోట్లు కోట్లు పోయింది, ఇప్పుడు నెలవారీ ఇన్కమ్ పోయింది. అర్జెంటుగా బై ఎలక్షన్ కావాలంటున్నాడు అతను. అర్జెంటుగా బై ఎలక్షన్, ఇంకేముంటుంది ఆయనకి నాకేమన్నా ఏముంది సార్ చెప్పండి. నాకు వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తులతో ఎవ్వరితో అనుబంధం లేదండి. ఇటీవల కాలంలో వైసీపీ నుంచి ఒకటి ప్రభాకర్ నాయుడు అని ముప్పై రెండో వార్డులో తెలుగుదే వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిని తెలుగుదేశంలో చేర్చుకున్నాం. ఇరవై తొమ్మిదో వార్డులో ఉన్నటువంటి అశోక్ అని అతను బీసీ నేతను తెలుగుదేశంలో చేర్చుకున్నాం. అదేవిధంగా మహేంద్ర యాదవ్ అనే అతన్ని తెలుగుదేశంలో చేర్చుకున్నాం. అదేవిధంగా యాదగిరి గుప్తా అనే అతను తెలుగుదేశకున్నాం. ఎందుకంటే మహేంద్ర యాదవ్ బీసీ నాయకుడు, అశోక్ అనేవాడు బీసీ నాయకుడు, వైశ్య నాయకుడు యాదగిరి, చౌదరీస్లో ప్రభాకర్ అనే వాళ్ళని చేర్చుకున్నాం. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మా సామాజిక వర్గాన్ని ఊరిని నేనేం దగ్గర తీలా చేయలా ఏం చేయలే కూడా. వీళ్ళందరూ కూడా కావలిలో ఒక రకమైన క్యారెక్టర్ ఉండేవాళ్ళు, దాతృత్వం కలిగిన వాళ్ళు, ఒక బలం బలమైన వర్గాన్ని ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు ప్రతాప్ రెడ్డిని ఏసడించుకొని ఇటువంటి దుర్మార్గుడితో ఉన్నాం, మేము వచ్చి మీ పార్టీలో సేవ చేస్తాం, మాకు ఎటువంటి పదవులు అవసరం లేదు, మీ క్యారెక్టర్ మాకు నచ్చింది, కావాలని అభివృద్ధి చేయాలని మీరు తపన పడుతున్నారు కాబట్టి ఆ తపనకు తోడుగా మేము కూడా ఉంటామని వాళ్ళు పార్టీలోకి వస్తే మేము సాధారణంగా ఆహ్వానించాము. వాళ్ళు తప్ప ఇంకొక ఏ ఒక్కరు కూడా ఏం మా కావలి తెలుగుదేశానికి పుష్కలంగా క్యాడర్ ఉంది, మా క్యాడర్ కొదవలేదు, క్యాడర్లో దమ్ముంది, క్యాడర్లో పనిచేయాలని సేవ ఉంది, అందరూ కూడా నీతిమంతులైనటువంటి రాజకీయాన్ని నడిపించే క్యాడర్ ఉండగా మాకు ఊరిలో తీసుకొచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, దొంగతనంగా ఇంకొక పార్టీ వాడితో నడపాల్సినంత అవసరము లేదు. నాకు యథేచ్ఛగా నాకు ఈరోజు సేవ చేసే భాగ్యాన్ని మా నాయకుడు అందించాడు కాబట్టి ఇబ్బంది లేదు. తెలుగుదేశంలో ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళకి పాత్ర లేకుండానే మేము రాజకీయం చేస్తూనే ఉన్నాం.